హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనం పుష్యమాసంలో విష్ణుమూర్తికి పూజ చేస్తాం కదండి. మనం ఏ రోజుల్లో, ముఖ్యమైన రోజుల్లో మనం విష్ణుమూర్తిని, శ్రీమన్నారాయణుని ఎలా పూజ చేయాలి, మంత్రం ఏంటి ఇప్పుడు చూద్దామండి. పుష్యమాసంలో విష్ణుమూర్తిని పూజించడం చాలా ముఖ్యమైనదండి. అయితే ఏ రోజున ఎలా పూజ చేయాలి ఇప్పుడు చూద్దాం. పుష్యమాసం మొన్న 31వ తేదీ నుండి కూడా మొదలైంది కదండి, అమావాస్య దగ్గర నుండి కూడా. అయితే పుష్య శుద్ధ ఏకాదశి అంటే మనం ఏంటంటే అంటే ముక్కోటి ఏకాదశి అంటామండి. ఈ రోజున విష్ణుమూర్తి పూజ చేయడం అత్యంత ఫలప్రదం. పుష్య శుద్ధ ఏకాదశి రోజు అలాగే మనం ఆ రోజు ఉపవాసం ఉండి, ఏకాదశి అంతా కూడా ఉపవాసం ఉండి పాలు పళ్ళు తీసుకొని ద్వాదశి రోజు భోజనం చేయాలండి. అయితే మనం ఈ పూజ చేయడం, ఉపవాసం చేసి ఒక ఎత్తు అయితే, ఆయన నామస్మరణ చేస్తూ ఆ రోజంతా కూడా మనం కాలం గడపాలి. ఇలా ఎలాంటి తప్పులు, ఎటువంటి మాటలు ఆడకుండా మనం ఆయన నామస్మరణ చేస్తే మన నుండి తీసుకునేది అది ఒకటేనండి. మనం ఎన్ని నైవేద్యాలు పెట్టినా సరే నైవేద్యాల కోసం కాదు, నామం చదువుతూ మనం ఇచ్చిన దీపాన్ని ఆయన స్వీకరిస్తారు. అలాగే పుష్య పౌర్ణమి ఈ రోజున సత్యనారాయణ వ్రతం లేదా క్షీరాభిషేకం చేసి పూజించడం ద్వారా విశేషమైన కృప లభిస్తుంది. అంటే పుష్య పౌర్ణమి, శుద్ధ ఏకాదశి ఈ రెండు కూడా పుష్యమాసంలో చాలా మంచి ఫలితాలను ఇచ్చే రోజులండి. అయితే ఎలా చేయాలి? ఒకటి, తులసి దళాలతో విష్ణువుని పూజించాలి. రెండవది, విష్ణు సహస్రనామ పారాయణ చేయాలండి. లేదు చదవడం రాదు అంటే మాత్రం వినాలి. అది ఉదయం పూట వినాలి, అలాగే సాయంత్రం పూట కూడా వినాలండి. లేదంటే సహస్రనామం పారాయణ చేయాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రంతో కూడా మనం తులసి దళాలు వేస్తూ భక్తిభావంతో పూజించాలి. తులసి వేస్తూ చేయాలండి. ఈ మంత్రం చదువుతూ పుష్యమాసం పూజ ద్వారా శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు పొంది ఆరోగ్యము, ఐశ్వర్యము, అలాగే మోక్షం కూడా లభిస్తాయని మనం నమ్ముతాం. పుష్యమాసంలో విష్ణువును పూజించడం భక్తుల మనసు ఎంతో శుద్ధి చేసినట్టు అవుతుందండి. పాప విమోచన కలిగించడం మరియు దైవ కృప అందించడం కోసం అనుసరించబడే మన ఈ ఆచారం భౌతిక మరియు ఆధ్యాత్మిక ఫలితాలు సిద్ధిస్తాయని మన శాస్త్రాలు చెబుతున్నాయండి. మనం శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తూ మనం పాప విమోచన అంటే పాపాలన్నీ తొలగిపోవాలని కోరుకుంటూ తులసి దళాలతో ఆయన్ని మనం పూజిస్తూ పారాయణ చేస్తూ ఆయన మంత్రాన్ని జపిస్తూ ఆ రోజంతా శుద్ధ ఏకాదశి పౌర్ణమి రోజులు మనం చేయాలండి. ఇలా చేయడం వల్ల విశేష ఫలితాలు ఉంటాయి. అలాగే మనం ఏ పని మొదలుపెట్టినా సరే నిరాటకంగా జరుగుతుంది.
పిల్లల చదువులు, ఉద్యోగాలు, అలాగే మనం అనుకున్న శుభకార్యాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆయన తొందరగా మనకి అనుగ్రహం కలుగుతుందండి. శ్రీమన్నారాయణుడి నమో నారాయణాయ అనే మంత్రం చాలండి. అది ఒక్కటి చాలు. ఆ మంత్రం మనం చదువుకుంటూ తులసి అర్పిస్తే మనకి ఎలాంటి కోరికలైనా సరే నెరవేరేలాగా ఆయన వరాలు ఇస్తారండి. మనం శ్రీమన్నారాయణ పూజ చేస్తూ ఆయన కృప మనకు లభించాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం.